ఇక్కడ మీడియా మిత్రులకు ఈరోజు మిలాడి నబీ ఆదోనిలోన ముస్లిం సోదరులు సోదరిమణులు చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నారు. ఇప్పుడే మన బార్పేటకి వెళ్ళొచ్చినాను. అక్కడ కూడా మంచి బాగా భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకున్నారు. ఇక్కడ అటేల్ గారు అని మన గౌస్ హాస్పిటల్ ఆపోజిట్ కాడ పెట్టినారు, మెట్రో షూ పక్కన, మెట్రో టైర్స్ పక్కన, సారీ సారీ ఎంఆర్ఎఫ్ టైర్స్ పక్కన.
ఎంఆర్ఎఫ్ ఎంఆర్ఎఫ్ షోరూమ్ పైన.
మళ్ళీ మేము మొట్టమొదటిసారిగా అంటే పక్కన చూ చూసినాం. పక్కన ఇంతకుముందు ముస్లిం సోదరులు పిలిస్తే చూసాను, ఈ మిలాడి నబీ ఏమి ఒక ప్రవక్త, ఆయన పుట్టినరోజు తలనీళ్ళు ఇట్లా ఒక ప్రదక్షిణ పెట్టి భక్తి శ్రద్ధలతో మొక్కాలని పెట్టినారు. కానీ ఇక్కడ చూస్తే చాలా పెద్దగా అంటే అన్ని రకాలుగా పెట్టినారు. గౌరైతే ఆయన చెప్పులు వేసుకుని అంటే అన్ని రకాలుగా దేవుడు వాడిన వస్తువులన్నీ ఇక్కడ ప్రదక్షిణ పెట్టినారు. కానీ ఇది ఎప్పటి నుంచి పెట్టినారు అటేలే వాళ్ళు వాళ్ళు ప్రదక్షిణ జరుగుతుంది. వాళ్ళు పన్నెండేళ్ళ నుంచి ఇది పెడుతున్నారంట. మళ్ళీ ఇంత గ్రాండ్గా ఆధునిక ప్రజలకు ఇక్కడ ఉండే ముస్లిం సోదరులకి అయితే హిందూ సోదరులకి అందరికీ వీళ్ళు ఓపెన్ గా పెట్టి చూపిస్తున్నారు. ఎంతో ధన్యమైంది జీవితము. మళ్ళీ ఇటువంటి మన ఆదోని ఇటువంటి చాలా జరుగుతుంది. అంటే ఇక్కడ చుట్టుముక్కు పల్లె అంటే సంబంధించిన ఊర్లో కానీ ఇటువంటి కార్యక్రమం తక్కువ అంట. సెక్షువల్గా వీళ్ళు ఎక్కడి నుంచో దాన్ని తీసుకొని వచ్చి అంత కష్టపడి అన్ని తెచ్చి ఒక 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 ప్రదక్షిణలో మ్యూజియంలో పెట్టినారు. మళ్ళీ ఇటువంటి వీళ్ళు ఇంత కష్టపడి సొంత డబ్బులతో పెట్టి చేస్తున్నారు. మళ్ళీ ఇంతకుముందు కూడా నేను చెప్పినాను, ఎందుకంటే ప్రభుత్వము దీని మీద సపరేట్ ఒక ఫండ్ పెట్టి ఏదో చేస్తే అందరూ భక్తులు చూసుకొని తరిస్తారు. సొంత డబ్బులు పెట్టి చేయాలంటే కష్టము. ఎందుకంటే ఇది గవర్నమెంట్ గుర్తించింది. మరి దీన్ని ఎందుకు చేయడం లేదో నేను చెప్తున్నా, బాధపడుతున్నాము. మళ్ళీ ఇటువంటివి ఇప్పుడైనా ప్రెస్ మా ప్రెస్ మీటింగ్ని ప్రజలు కొంత గవర్నమెంట్ కూడా స్పందించి వీళ్ళు దీని మీద ఒక డిసైడ్ చేసుకోవాలని చేయాలని ఉంది. ఎందు లేని పక్షంలో నేను దీని మీద ఇంకా నాకు ఇంకా అనుభవం తక్కువ ఉన్నా దీని మీద ఇంకా తెలుసుకొని దీన్ని ఇంకా ఎక్కడ ఎంతవరకు చేయాలనేది ఒక సంకల్పంతో ముందుకు తీసుకుపోతాను. ఇట్లా మూడు ముస్లిమ్స్ పెద్దలందరూ వస్తాయి. ఎందుకంటే ఆధునిక చరిత్ర ఆధునిక చరిత్ర చూడండి ఒకసారి. భారతదేశంలోన మొట్టమొదటిసారి మసీదు మన తిక్సం దర్గా ఆపోజిట్ కాడ పెట్టింది. రెండోసారి రెండో మసీదు అంట. ఫస్ట్ కేరళలో అయితే రెండోది మన ఆదోని. కానీ మన ఆదోని చరిత్ర ఇంత గణనీయంగా ఉంది. అంటే ఇరవై రెండు వేల అంటే మన భారతదేశం అంటే భారతదేశం పుట్టినప్పటి నుంచి అప్పటి వరకు ఆదోనిలో చరిత్ర సృష్టించిపోతున్నారు. రణమల్ల కొండ అయితేమి, ఇస్మాయిల్ జర అయితేమి, అంటే రామ్జల్ అయితేమి, మళ్ళీ వెంకన్న బాబు అయితేమి, పెద్ద మసీద్ అయితేమి, అంటే ఇట్లా చాలా పవర్ఫుల్ ప్లేస్లు ఉన్నాయి. మళ్ళీ దీన్ని ఎందుకు మనం తీసుకోలేకపోతున్నాము? మన ఆదోని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా చూడాల. ఎందుకంటే అందరూ నాయకులు, అందరూ దీనికి పార్టీ ముఖ్యం కాదు, ఇది మన ఆదోని భవిష్యత్తు. ఆదోని భవిష్యత్తుని మనం కాపాడుకుందాము. ఇది హిందూ అయితే ముస్లిమ్స్ అయితే క్రైస్తవ అయితే ఎవరైనా కానీ ఎవరు వాళ్ళు ఇది తీసుకొని వచ్చి మన ఆదోని ఆదోని అనేది రావాలి. ఎందుకంటే హైదరాబాద్ చార్మినార్ అని, మన హైదరాబాద్ అంటే వెంటనే చార్మినార్ ఎట్లా గుర్తొస్తుందో అట్లా మన ఆదోని అంటే ఇమ్మీడియట్ గా మనకు గుర్తొచ్చే విధంగా ఉండాలి. పెద్ద మసీద్ అయితేమి, రణబండ్ల కొండ అయితేమి, అంటే ఇట్లా ఇవన్నీ చాలా హిస్టరికల్ రికార్డు ఉంది, చరిత్ర ఉంది. ఇది ఏమంటే ఔరంగజేబు అంతకుముందు దీన్ని దృష్టిలో తీసుకొచ్చి అంటారు, కానీ ఔరంగజేబు పాలించే టైంలోన ఇక్కడ మన ఆదోనిలోన ముగ్గురు గవర్నర్లు పాలించారు. ఒకటి టీచర్ స్కూల్లో గౌరీ ఉంది, అది మేము చిన్నప్పుడు ఆడుకున్నాను నేను అక్కడే టీచర్ స్కూల్లో చిన్నప్పుడు స్కూల్ హాలిడేస్లో వస్తే అక్కడ ఆడుతారు. కానీ ఇప్పుడు అది పరంగి చెట్లు పెరిగి దాని డెవలప్మెంట్ లేక అంత పాములు ఇవన్నీ ఉన్నాయి. దాని మీద కూడా గవర్నమెంట్ దృష్టి పెట్టి చేయాలా. ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్న, వక్ఫ్ బోర్డు ఫండ్ ఉన్నా దాని మీద దృష్టి పెట్టి పెద్దోళ్ళు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అది అందరూ చూసుకునే ప్లేస్ అంటే ఒక పార్క్ మాదిరి చేస్తున్నా బాగుంటుంది. అది చరిత్రని మనము అంటే చరిత్రని ముచ్చేయకూడదని నా ఆలోచన. ఎందుకంటే బంగారు మసీదు చూడండి, కొండ మీద పెట్టినందుకు దాన్ని కొద్దిగా దాన్ని చూసి మనం పోయి మనం ఎంత చూస్తాం. అది కూడా ఒక గవర్నర్గా చేసినారు, పాలించిన ఆయన అంటున్నారు. తర్వాత కొండ మీద ఉండే దేవుడు కూడా ఇంతకుముందు అక్కడ అంటే మనకు నాకు తెలిసి ముగ్గురు నలుగురు ఇక్కడ ఆదోని గవర్నర్గా పాలించిన వ్యక్తులు వాళ్ళ గౌరవాలు ఇక్కడ ఉన్నాయి. అంటే వాళ్ళ సమాధులు. మరి ఇంత చరిత్ర పెట్టుకొని మనం ఎందుకు ఆలోచనలో పడినామో మనకు అర్థం కావడం లేదు. దయచేసి ఒక్కసారి మీరు అందరూ ముస్లిం సోదరులు అయితే మన ఆధునిక ప్రజలు మొత్తం ఎవరైనా కానీ దీని మీద కొద్దిగా మనం స్పందించి చేసి ఆధునిక చరిత్రను బయటకు చూపించాలన్నది నా ఆకాంక్ష. మీ అందరూ సహాయ సహకారాలు ఉంటాయని ఈ అవకాశం ఉన్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. బాగా చెప్పినాను సార్.